Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
అన్న తమ్ములకు, అక్క చెల్లెలకి అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. మరి క్రిస్మస్ పండుగ అంటే ఈరోజు అందరూ కూడా ప్రతి ఇంట్లో మరి శాంతా క్లాస్, క్రిస్మస్ ట్రీ అన్ని పెట్టుకుంటుంటారు. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, చిన్న చిన్న పిల్లలంతా కూడా క్రిస్మస్ ట్రీస్ చేసుకోవడం, ఇంట్లో శాంతా క్లాస్ చేయడం అంతా చేస్తుంటారు. చాలా స్పెషల్ ఫెస్టివల్గా ఇది అందరూ కూడా దీన్ని జరుపుకుంటారు. సో ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క ఈరోజు మహబూబ్ నగర్లో మరి ఇక్కడ వీళ్ళందరితో కలిసి పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. చర్చికి వచ్చి అందరినీ కలుసుకోవడం కూడా. మరి ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.